Hello friends, welcome to my channel. నా పేరు మాధవి. నేను మరో ఇన్ఫర్మేటివ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటి అంటే థైరాయిడ్ డిసీజ్. నవడేస్ చాలామంది థైరాయిడ్ డిసీజ్తో సఫర్ అవుతున్నారు కదా. ఈ థైరాయిడ్ డిసీజ్ రేషియో మేల్స్తో కంపేర్ చేస్తే ఫీమేల్స్లో ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే ఫీమేల్స్లో హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ప్రాబ్లమ్స్ ఉంటాయి కాబట్టి. అసలు థైరాయిడ్ డిసీజ్ అంటే ఏంటి, ఎందుకు వస్తుంది, థైరాయిడ్ డిసీజ్ రాకుండా మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలో ఫుల్ ఇన్ఫర్మేషన్ మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి. అలానే మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. టాపిక్లోకి వచ్చేస్తే మన గొంతు భాగంలో ఒక బటర్ఫ్లై షేప్ గ్లాండ్ ఉంటుంది. ఈ గ్లాండ్ని థైరాయిడ్ గ్లాండ్ అంటారు. ఈ థైరాయిడ్ గ్లాండ్ మన బ్లడ్ నుంచి అయోడిన్ని తీసుకొని T three and T four అనే థైరాయిడ్ హార్మోన్స్ని తయారు చేస్తాయి. ఈ థైరాయిడ్ హార్మోన్స్ యొక్క పని ఏంటి అంటే మెయిన్గా మెటబాలిజంలో ఇన్వాల్వ్ అవుతాయి. అంటే ఏంటంటే మనం ఏదైతే ఫుడ్ తీసుకుంటామో అది డైజెషన్ అయ్యి ఎనర్జీ కింద కన్వర్ట్ అవ్వడానికి ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేవి చాలా అవసరం. దీంతో పాటు బోన్స్ డెవలప్మెంట్కి, బ్రెయిన్ డెవలప్మెంట్కి, ఇంకా మజిల్ డెవలప్మెంట్కి, హార్ట్ ఫంక్షన్స్ మంచిగా జరగడానికి, రిప్రొడక్టివ్ సిస్టమ్ మంచిగా వర్క్ చేయడానికి కూడా ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేవి చాలా అవసరం. అండ్ దీంతో పాటు బాడీలో రిలీజ్ అయ్యే ప్రతి ఒక్క హార్మోన్ ప్రాపర్గా రిలీజ్ అవ్వడానికి కూడా ఈ థైరాయిడ్ హార్మోన్స్ అనేవి వెరీ ఎసెన్షియల్. మన బాడీ లోపల సరిపడినంత థైరాయిడ్ హార్మోన్ రిలీజ్ అవ్వకపోతే ఆ కండిషన్ని హైపోథైరాయిడిజం అంటారు. ఈ హైపోథైరాయిడిజం వచ్చినప్పుడు బాడీ లోపల ఎలాంటి మార్పులు కనిపిస్తాయంటే ఫస్ట్ వన్ మెటబాలిజం అనేది తగ్గుతుంది. మెటబాలిజం తగ్గడం వల్ల ఏమవుతుందంటే సడన్గా వెయిట్ గెయిన్ అవుతారు అండ్ ఆకలి కూడా ఉండదు. అండ్ హార్ట్ రేట్ తగ్గుతుంది. హార్ట్ రేట్ తగ్గడం వల్ల హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. ముఖము, కాళ్ళు, చేతులు వాచినట్టు కనిపిస్తాయి. అండ్ దీంతో పాటు జాయింట్స్, మజిల్స్ చాలా నొప్పిగా ఉంటాయి, జాయింట్ పెయిన్స్ వస్తాయి. అండ్ నీరసం, అలసట కూడా కనిపిస్తుంది. ఆడవారిలో ఎక్సెసివ్ మెన్స్ట్రువల్ బ్లీడింగ్ ఇంకా ఇన్ఫర్టిలిటీ కూడా వెరీ కామన్. అండ్ వీటితో పాటు dry skin, dry hair, hair loss కూడా అవుతుంది. అండ్ ఎవరైతే హైపోథైరాయిడిజంతో సఫర్ అవుతారో వాళ్ళు చలికి అస్సలు తట్టుకోలేరు. డైజెషన్ ప్రాపర్గా జరగడానికి థైరాయిడ్ హార్మోన్స్ అనేవి చాలా ఎసెన్షియల్ కాబట్టి ఈ థైరాయిడ్ హార్మోన్స్ బాడీ లోపల తగ్గినప్పుడు డైజెషన్ సరిగ్గా జరగక కాన్స్టిపేషన్ అనేది వస్తుంది. బ్రెయిన్ ఫంక్షన్స్ మంచిగా జరగడానికి థైరాయిడ్ హార్మోన్స్ చాలా అవసరం కాబట్టి బాడీ లోపల థైరాయిడ్ హార్మోన్స్ తగ్గినట్లయితే డిప్రెషన్ ఇంకా మతిమరుపు లాంటి ప్రాబ్లమ్స్ కూడా కనిపిస్తాయి. అండ్ బాడీ లోపల థైరాయిడ్ హార్మోన్స్ ఇంక్రీజ్ అయితే ఆ కండిషన్ని హైపర్ థైరాయిడిజం అంటారు. ఈ hyperthyroidism completely opposite to the hypothyroidism. Hyperthyroidism వచ్చినప్పుడు బాడీ లోపల ఎలాంటి మార్పులు కనిపిస్తాయంటే ఫస్ట్ వన్ మెటబాలిజం రేట్ అనేది ఇంక్రీజ్ అవుతుంది. మెటబాలిజం ఇంక్రీజ్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే సడన్గా వెయిట్ లాస్ అవుతారు అండ్ ఆకలి కూడా ఎక్కువ అవుతుంది. అండ్ హార్ట్ రేట్ ఇంక్రీజ్ అవుతుంది. హార్ట్ రేట్ ఇంక్రీజ్ అవ్వడం వల్ల హార్ట్ అటాక్ వచ్చే ఛాన్స్ అనేవి ఎక్కువగా ఉంటాయి. అండ్ దీంతో యాంగ్జైటీ, ఎగ్జైట్మెంట్ అనేది ఎక్కువ అవుతుంది.
అండ్ వీటితో పాటు ఎవరైతే హైపర్ థైరాయిడిజంతో సఫర్ అవుతున్నారో వాళ్ళలో వామ్ అండ్ స్వెట్టి స్కిన్ ఇంకా హెయిర్ లాస్ అనేది వెరీ కామన్. హైపర్ థైరాయిడిజం వల్ల బాడీ లోపల ఎక్సెసివ్ థైరాయిడ్ హార్మోన్స్ రిలీజ్ అవుతాయి కాబట్టి ఈ ఎక్సెసివ్ థైరాయిడ్ హార్మోన్స్ రిలీజ్ అవ్వడం వల్ల ఎక్సెసివ్ డైజెషన్ జరిగి డయేరియా అయితే వస్తుంది. అంటే ఎక్సెసివ్గా మోషన్స్ అయితే అవుతాయి. ఎవరైతే హైపర్ థైరాయిడిజంతో సఫర్ అవుతారో వాళ్ళు వేడికి అస్సలు తట్టుకోలేరు. అండ్ దీంతో పాటు ఫీమేల్స్లో ఇన్ఫర్టిలిటీ, ఎక్సెసివ్ బ్లీడింగ్ కూడా కనిపిస్తుంది. ఈ హైపో అండ్ హైపర్ థైరాయిడిజం వల్ల కొన్ని స్ట్రక్చరల్ డిజార్డర్స్ అయితే బాడీ లోపల కనిపిస్తాయి. ఏంటి ఆ స్ట్రక్చరల్ డిజార్డర్స్ అంటే హైపర్ థైరాయిడిజం వల్ల గ్రేవ్స్ డిసీజ్ అయితే వస్తుంది. గ్రేవ్స్ డిసీజ్ అంటే ఏంటంటే ఈ ఎక్సెసివ్ థైరాయిడ్ హార్మోన్స్ వల్ల ఈ కనుగుడ్లు ఏవైతే ఉంటాయో ఈ ఐబాల్స్ బాగా ఎన్లార్జ్ అయినట్టు కనిపిస్తాయి, బయటకు వచ్చినట్లు కనిపిస్తాయి. దీన్ని గ్రేవ్స్ డిసీజ్ అంటారు. హైపోథైరాయిడిజం వల్ల గాయిటర్ డిసీజ్ వస్తుంది. ఏంటి గాయిటర్ డిసీజ్ అంటే ఈ థైరాయిడ్ గ్లాండ్ ఏదైతే ఉందో అది పెద్దగా అయ్యి గొంతు భాగంలో ఒక గడ్డలాగా ఏర్పడుతుంది. దీన్ని గాయిటర్ అంటారు. అండ్ దీంతో పాటు ఈ థైరాయిడ్ గ్లాండ్ లోపల చిన్న చిన్న గడ్డలు ఏర్పడతాయి. కొన్ని ఏమో నార్మల్ ఉంటాయి, కొన్ని సిస్ట్ ఏమో ఫ్లూయిడ్తో ఫిల్ అయి ఉంటాయి. ఈ చిన్న చిన్న గడ్డలు ఏవైతే ఉన్నాయో అవి కొన్ని రోజుల తర్వాత క్యాన్సర్ని కాజ్ చేసి గడ్డల్లాగా ఏర్పడతాయి. అసలు ఈ థైరాయిడ్ డిసీజ్ ఎందుకు వస్తుంది? థైరాయిడ్ డిసీజ్ రావడానికి కారణాలు ఏంటి అంటే హెరిడిటరీ అంటే వంశపారంపర్యం. మన పేరెంట్స్కి కానివ్వండి, వాళ్ళ పేరెంట్స్కి కానివ్వండి థైరాయిడ్ డిసీజ్ ఉంటే మనలో వచ్చే ఛాన్సెస్ అనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అండ్ జెనెటిక్స్, పుట్టినప్పుడే పిల్లలలో ఏమైనా జెనెటిక్ డిసార్డర్స్ ఉంటే కనుక ఈ థైరాయిడ్ డిసీజ్ వస్తుంది. And auto immune disorder, auto immune disorder అంటే ఏంటి అంటే మన బాడీలో ఉండే ఇమ్యూన్ సిస్టమ్ ఏదైతే ఉందో దానికి ఉన్న డిసార్డర్ వల్ల మన బాడీలో తయారయ్యే హార్మోన్స్ని ఖరాబ్ చేస్తూ ఉంటుంది. సో ఈ ఆటో ఇమ్యూన్ డిసార్డర్ ఉన్నప్పుడు కూడా థైరాయిడ్ డిసీజ్ అనేది వస్తుంది. అండ్ హార్మోనల్ ఇంబ్యాలెన్స్, ఆ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఉన్నప్పుడు కూడా ఈ థైరాయిడ్ డిసీజ్ అనేది వస్తుంది. అండ్ వీటితో పాటు ఎక్సెసివ్ రేడియేషన్కి ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా థైరాయిడ్ డిసీజ్ అనేది వస్తుంది. అండ్ వెరీ ఇంపార్టెంట్, అయోడిన్ లోపం వల్ల కూడా థైరాయిడ్ డిసీజ్ అనేది వస్తుంది. ఏంటి అంటే హైపోథైరాయిడిజం. ఎప్పుడైతే మన బాడీ లోపల సరిపడినంత అయోడిన్ ఉండదో అప్పుడు థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా రిలీజ్ అవ్వక హైపోథైరాయిడిజం అనేది వస్తుంది. అండ్ దాంతోపాటు ఎక్సెసివ్గా మనం అయోడిన్ తీసుకున్నట్లయితే హైపర్ థైరాయిడిజం డిసీజ్ అయితే వస్తుంది. వీటితో పాటు పిట్యూటరీ గ్లాండ్ డిసార్డర్స్ ఉన్నప్పుడు కూడా థైరాయిడ్ డిసీజ్ అనేది వస్తుంది. అది ఎలా అంటే మన బ్రెయిన్లో ఉండే పిట్యూటరీ గ్లాండ్ మన బాడీలో రిలీజ్ అయ్యే ప్రతి ఒక్క హార్మోన్ని రెగ్యులేట్ చేస్తుంది. ఎప్పుడైతే ఈ పిట్యూటరీ గ్లాండ్ సరిగ్గా వర్క్ చేయదో అప్పుడు థైరాయిడ్ హార్మోన్ సరిగ్గా రిలీజ్ అవ్వక ఆర్ ఎక్సెసివ్గా రిలీజ్ అయ్యి థైరాయిడ్ డిసీజ్ అయితే వస్తుంది.
మనం కొన్ని లైఫ్ స్టైల్ చేంజెస్ కనుక చేసుకున్నట్లయితే ఈ థైరాయిడ్ డిసీజ్ రాకుండా ప్రివెంట్ చేయొచ్చు. అండ్ ఆల్రెడీ థైరాయిడ్ డిసీజ్ వచ్చినట్లయితే ఈ చేంజెస్ వల్ల సివియర్ హెల్త్ కాంప్లికేషన్స్ రాకుండా మనం హెల్త్ని కాపాడుకోవచ్చు. ఏంటి ఆ చేంజెస్ అంటే, ఫస్ట్ వన్, అయోడిన్ లోపం లేకుండా చూసుకోవాలి. థైరాయిడ్ హార్మోన్స్ మంచిగా రిలీజ్ అవ్వడానికి అయోడిన్ అనేది వెరీ ఇంపార్టెంట్ కాబట్టి అయోడిన్ లోపం లేకుండా అయోడిన్ మంచిగా దొరికే ఫుడ్ని కనుక మనం తిన్నట్లయితే ఈ అయోడిన్ డెఫిషియన్సీ అనేది తగ్గుతుంది. ఏంటి ఆ అయోడిన్ రిచ్ ఫుడ్స్ అంటే సీ ఫుడ్. ఆ సీ ఫుడ్స్లో అయోడిన్ ఎక్కువగా ఉంటుంది. And iodized salt and eggs, milk products, ఇంకా ఫ్రెష్ ఫ్రూట్స్ అండ్ వెజిటేబుల్స్ కనుక మనం తీసుకున్నట్లయితే మన డైలీ ఫుడ్లో ఈ అయోడిన్ డెఫిషియన్సీ అనేది ఉండదు. ఎక్సెసివ్ రేడియేషన్కి మనం ఎక్స్పోజ్ అయినప్పుడు కూడా థైరాయిడ్ డిసీజ్ వచ్చే ఛాన్సెస్ అనేవి ఎక్కువగా ఉంటాయి. సో రేడియేషన్కి దూరంగా ఉండాలి. అండ్ స్ట్రెస్ని కూడా అవాయిడ్ చేయాలి. మనం ఎక్కువగా స్ట్రెస్ తీసుకున్నట్లయితే మన బాడీ లోపల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అవుతుంది, బ్రెయిన్ ఫంక్షన్ సరిగ్గా జరగక. సో మనం స్ట్రెస్ని కనుక అవాయిడ్ చేసినట్లయితే ఈ థైరాయిడ్ డిసీజ్ నుంచి మనం బయటపడచ్చు. అండ్ బ్యాలెన్స్డ్ వెయిట్ అయితే మనం మెయింటైన్ చేయాలి. ఎక్సెసివ్ వెయిట్ అవ్వడం వల్ల హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అనేవి వస్తుంది కాబట్టి పాటు daily half an hour physical activity అయితే మనం మన లైఫ్ స్టైల్లో ఇంక్లూడ్ చేసుకోవాలి. యోగా కానివ్వండి, ఎక్సర్సైజ్ కానివ్వండి, వాకింగ్, జాగింగ్, మీకు ఏదైనా ఇంట్రెస్ట్ ఉన్న దానిపైన ఒక half an hour physical activity కనుక మనం చేసినట్లయితే ఈ థైరాయిడ్ డిసీజ్ రాకుండా మన హెల్త్ని మనం కాపాడుకోవచ్చు. అండ్ థైరాయిడ్ డిసీజ్ ఉన్న వాళ్ళు క్యాబేజ్, కాలీఫ్లవర్ ఇంకా బ్రోకలీ లాంటి ఫుడ్స్ తినొద్దు. ఎందుకంటే దీంట్లో ఉండే ఎలిమెంట్స్ థైరాయిడ్ హార్మోన్స్ని ఆల్టర్ చేస్తాయి, డిస్టర్బ్ చేస్తాయి కాబట్టి థైరాయిడ్ డిసీజ్ ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఈ బ్రోకలీ, క్యాబేజ్ ఇంకా కాలీఫ్లవర్ మన డైలీ లైఫ్లో తీసుకోవద్దు. This is about detail information of thyroid disease. ఈ వీడియో కనుక మీకు యూస్ఫుల్ అయితే మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Be happy and stay healthy.